నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు కన్నమ్మ.
కన్నమ్మ గారా? ఇల్లు బాగుంది, భలే చిలకలాగా ఉంది మీలాగే. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కదానే ఉంటానండి.
ఏ
మరి ఎవరు లేరు కదా,
ఎవరు లేరా? ఏమయ్యారు?
చచ్చిపోండి.
చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా? మీ ఆయన చనిపోయారా? పిల్లలు?
పిల్లలు వెళ్ళిపోండ్రు,
గట్టిగా చెప్పండి అమ్మా.
మగుళ్ళకి వెళ్ళిపోండ్రండి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అలా చెప్పాలి. ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరే.
ఆడపిల్లలా? ఆహా.
ఇద్దరే.
ఏం చేస్తారు అల్లుళ్ళు?
వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు అందరూ ఊర్లో వాళ్ళందరినీ చూడరు. కానీ ఏం చేస్తారు? ఏదో పని చేయాలి కదా.
స్కూల్కి వెళ్తారు, లేకపోతే అలాగుంటారు.
లేకపోతే అలా ఉంటారు.
నాకు చూడరు.
చూడరా? రారా కూతుర్లు ఎప్పుడు ఇక్కడికి?
వస్తారా ఎప్పుడో వస్తారు.
ఎప్పుడు వచ్చారు లాస్ట్ టైము?
నీడు వచ్చారండి,
నిరుడు వచ్చారు. అంటే ఒక సంవత్సరం బ్యాక్ వచ్చారు.
వచ్చారు.
ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు వచ్చారు అప్పుడు కూడా?
చూపుకి
చూపుకే. ఏం తెచ్చారా? రాలేదా? ఇచ్చారా? ఇవ్వలేదా? ఏమా
నావి నావి వెళ్ళి అందుకుంటే అలాగా
ఏమందుకుంటున్నావు? భలే వెరైటీగా మాట్లాడుతున్నాను.
మరగబెట్టుకొని తింటున్నాను.
ఇలా అందుకుంటే అంటే ఏమందుకుంటావు?
డబ్బులు.
ఎక్కడివి?
జగన్నాథం ఇస్తుండ్రు.
జగన అన్న?
జగన్నాథ్ ఇస్తున్నారు.
జగన్ అన్న? నీకు కూడా జగన్ అన్నానా? సరే. ఏం వండుకున్నారు?
ఏటి వండుకోవడం. వెళ్ళి మొన్న వెళ్ళి 2 కేజీలు ఇచ్చినారు బియ్యము.
ఏంటిది ఇచ్చారు? 2 కేజీలా? 2 కేజీలు ఇవ్వడం ఏంటి?
కూర లేదు, ఉప్పు లేదు. ఏం కూర కొందామంటే డబ్బులు లేవు.
అరే అరే అరే, మరి మొన్న వచ్చిన జగన్ అన్న డబ్బులు ఏం చేసావు?
అయిపోయినాయి, అంతా అయిపోయిందండి.
ఏ అంత అయిపోయినాయి 2 రోజులకే. ఏం ఏం లెక్క చెప్పు, 3000కి లెక్క చెప్పండి.
కూరగాయలు కొనుక్కోవడం, నూనె కొనుక్కోవడం
అవునా? అయిపోయి అయితే
అయిపోయినాయి.
సరే నేను ఇస్తాను. అదే నేను ఇస్తాను కానీ మాట్లాడిపోయినా దెబ్బకు మా అమ్మకి. ఏంటి ఏంటి చెప్పేది చెప్తాను చెప్పు.
మా అల్లుడికి నాకు అత్తిని 2 ఇచ్చాను. అల్లుడికి ఇచ్చాను రెండు రెండు.
2000 ఎందుకు? ఎందుకు అల్లుడికి ఎందుకు ఇచ్చారు?
మంచోడు కాబట్టి.
వాడు మంచోడని ఇచ్చారా? అంత మంచోడైతే నీకు ఇవ్వాలి, నువ్వు ఇవ్వడం కాదు, ముసలిదానికి ఇవ్వాలి.
ఇయ్యాల మరి, ఇయ్యకుంటున్నారా?
ఎందుకు నువ్వెందుకు ఇచ్చావు?
నేను ఇచ్చాను మరి.
నువ్వెందుకు ఇచ్చావు? అల్లుడు మంచోడట, మళ్ళీ నీ డబ్బులు తీసుకున్నాడు, అల్లుడు ఎలా మంచోడు అవుతాడు? అరే మా ముసలిదానికి ఎవరు పెడతారు, తిరిగి నేనే కదా ఇవ్వాలని అనాలి.
అలాగుండాలి వాళ్ళకి, వాళ్ళకి ఉండాలి. ఏగా నోడే పడిపోయిందండి, అన్నీ ఇరిగిపోయినాయి, అన్నీ ఇరిగిపోయినాయండి.
ఏమ్మా
మా పిల్లకి
మీ కూతురికి యాక్సిడెంట్ అయిందా? కొట్టేయాలి ఇలాగా.
ఆ బెడ్లో దాని మీదే పడిపోయినాయి. ఇవల్ల ఇవల్ల.
వినేవాళ్ళు వేరేలాగా అనుకుంటారు. ఒక నిమిషం ఆగు, ఆ పక్కన వెనకాతల ఆవిడ చెప్తున్నారు, వీళ్ళ కూతురికి యాక్సిడెంట్ అయిందంట, ట్రాక్టర్ మీద నుంచి వెనకాతలు పడిపోయిందంట. సో బెడ్ రీల్లో ఉన్నారు, అందుకు గాను ఈవిడ డబ్బులు ఇస్తున్నారు అనమాట. సో అదనమాట, అందుకు అల్లుడికి ఇచ్చింది, అల్లుడు మంచోడు అని చెప్తుంది. అంటే మళ్ళీ నేనే మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, మళ్ళీ మీరు కూడా అలా అనుకోవద్దు అని చెప్తున్నాను అనమాట. సో మంచి అత్త, మంచి అల్లుడు. సరే నేను మీకు రేషన్ ఇస్తాను, బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? కానీ డబ్బులు తీసుకుంటాను నేను. బియ్యం తీసుకురండి, వెళ్ళండి. బియ్యం బస్తా 100 రూపాయలు, 100 రూపాయలే.
100 రూపాయలు.
తక్కువే కదా. ఇంకా పప్పులు ఉప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా ఇంకొక 100 రూపాయలు అవుతాయి. 200కి నీకు మొత్తం బోల్డ్ సామాన్లు ఇస్తాను, తీసుకుంటావా? అయితే తీసుకురండి, మా అమ్మ డబ్బులు ఇస్తుందట.
ఇప్పుడు దొరకవండి, ఇప్పుడు దొరకవు
ఏమ్మా మరి ఎలా? మరి తెచ్చిమన్నా చెప్పావు. ఎవరైనా అప్పైనా అడుగు, కానీ అక్కడ పెద్ద ఆయన ఉన్నారు, ఇక్కడ పెద్ద ఆవిడ ఉన్నారు.
డబ్బులు.
200 చెరుకు 100 100 అడుగు. అమ్మాయి అప్పు ఇవ్వండి అమ్మా కొంచెం, ఇస్తారులే.
మళ్ళీ ఇచ్చేయాలి మరి పెన్షన్.
ఆ పెన్షన్ వచ్చినప్పుడు ఇచ్చేసే వాళ్ళకి. ఇస్తావా? పిలువు గట్టిగా.
అమ్మా 100 రూపాయలు ఇయ్యమ్మా,
అమ్మా 100 రూపాయలు ఇయ్యమ్మా, మళ్ళీ ఇస్తానని చెప్పు,
నాకు అందుతా అప్పుడు ఇస్తాను.
గట్టిగా చెప్పు. అది ఇస్తానన్న మాట మాత్రం స్లో అయిపోయింది.
ఏం పడుతుందిలే.
ఇగో బియ్యం, అందులో ఏమున్నాయి చూడు. యా, ఇవన్నీ కలిపితే 100 రూపాయలకి, సరేనా? అది నూనె అయితే చెప్పింది చెప్తే మేము ఇవ్వం.
కాదండి, ఇదేది
అదేంటో చెప్పకపోతే ఇచ్చి తీసుకుంటా, వద్దు, గుర్తుపడితేనే ఇస్తాం.
చెప్పు ఏంటి పచ్చడి.
పచ్చడి
ఇవన్నీ కలిపితే 100 రూపాయలు, ఇవన్నీ కలిపితే 100 రూపాయలు, సరేనా?
100 రూపాయలు.
100 రూపాయలు.
ఏమ్మా
నాకు మళ్ళీ పెన్షన్ తీసుకొని ఇచ్చేయాలి మరి.
ఇచ్చేస్తానులే.
బియ్యం బస్తాకు డబ్బులు ఇవ్వలేదు.
అలాగో.
ఆయన పేరేంటి?
జయలాలు.
జైలాల. ఈవిడ పేరేంటి?
గంగమ్మ.
నీ పేరేంటి?
కన్నమ్మ.
ఓ మీ పేరు కన్నమ్మ, నేను నుంచి గంగమ్మ అనుకుంటున్నాను. 200, సరేనా? ఇదంతా ఫ్రీయే, వీటికి డబ్బులు ఇచ్చావు కదమ్మా, అందుకు కానీ ఇది పచ్చ చీర, పచ్చకోక కట్టుకో, సరేనా?
బాయ్ బాయ్.
బాయా అంటే వెళ్ళిపోమనే. డబ్బులు కొన్నంత వరకు బాగానే ఉన్నావు, ఫ్రీ అనగానే పారిపోతున్నావా? కంగారు పడుకో.
మామ తెల్లగా పడ్డావా?
తెల్ల పడ్డానమ్మా. తెల్లగొచ్చిందటండి
ఫోటో అండి తెల్లగా వచ్చిందా అండి?
అండి, తెల్లగొచ్చిందా?
ఫోటో తీసినందుకు 100 రూపాయలు ఇవ్వు.
లేవండి, ఎంత ఇయ్యనా?
మరి తెల్లగా ఇవ్వండి అని అడుగుతున్నావు, ఫోటో డిమాండ్ చేసి అడుగుతున్నావు.
అవును, ఉంటే ఉంటే ఇయ్యనా?
ఇగో ఖర్చులకు డబ్బులు
తే
ఉందా? ఇప్పుడు చెప్పు బాయ్ అని.
బాయ్.
ఇందాక సరిగ్గా మాట్లాడమ్మంటే మాత్రం వాయిస్ రాలేదు, డబ్బులు చూడగానే ఇంత వాయిస్ వచ్చింది. ఇవి ఖర్చులకి, ఏదైనా కూరగాయలు అవి ఇవి తెచ్చుకో. కూరగాయలు ఇవి లేవు. అల్లుడికి ఇస్తావా? ఓకే.
నాను ఇయ్యనమ్మా.
మరి ఇందాక ఇస్తానన్నా, అల్లుడు మంచోడు అన్నా,
మంచోడు మరి, మంచోడు
అల్లుడు మంచోడు మంచోడు అన్నావు.
మంచోడే.
2 3 వేలు పట్టుకో, ఫోటో తీసుకుందాం. ఇటు చూడు, చూసింది చాలు, ఇటు చూడు. అమ్మా.
<laughs>